Praise the lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా, నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము. దేవుడు తన విశ్వాసుల పక్షాన పోరాడుతూ ఉంటే వారిని ఎదిరించి ఎవరు నిలబడగలరు? ఈ కీర్తనలో మూడు స్పష్టమైన భాగాలున్నాయి. ప్రతి భాగంలోనూ దావీదు శత్రువుల వర్ణన ఉంది. తరువాత దేవుడు తన ప్రార్థనలకిచ్చే జవాబు తన హృదయానికి ఆనందాన్ని, తన పెదవులపైకి స్తుతుల్ని తెస్తుంది. అందుకే దావీదు భక్తుడు, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియును అని చెబుతూ ఉంటాడు. నిజమే కదా? దేవునికి మనం మొర్రపెట్టినప్పుడు, విశ్వాసముతో ఆయనను వేడుకున్నప్పుడు, తన ఎడల భయభక్తులు కలిగిన వారికి ఆయన తోడుగా ఉండి, వారితో వ్యాజ్యమాడే వారితో ఆయన వ్యాజ్యమాడి, వారితో పోరాడు వారితో ఆయన పోరాడి, తన ప్రియులైన వారికి సమాధానము, శాంతిని అనుగ్రహిస్తాడు. ఈ లోకములో శత్రువులతో పోరాడాలంటే అది ఆత్మీయమైనను భౌతికమైనను మన శక్తి సరిపోదు, మన బలము చాలదు. కనుక సర్వశక్తి సంపన్నుడైన దేవునిని మనము ఆశ్రయించినప్పుడు, సర్వోన్నతుడైన దేవుని బలమును మనము ఆధారము చేసుకున్నప్పుడు, మన పక్షమున ఆయనే వ్యాజ్యమాడి మనకు జయమును అనుగ్రహిస్తాడు. కాబట్టి అట్టి రీతిన మనందరం కూడా దేవుని కృప కొరకు వేడుకొని ఆయన ద్వారా శత్రువు మీద విజయము సాధించి ఆయనకు మహిమకరముగా జీవించుదుముగాక. ఆమెన్.